ఈ నౌకరేందో ఈ కథ ఏందో, ఎప్పుడు మా పొలంలో నేను ఎప్పుడు వడ్డీ ఎక్కలేదు. కస్టమర్ నన్ను వడ్డీ ఎక్కువ అంటాండి ఏంది? ఏం చేద్దాం, వడ్డీ ఎక్కపోతున్నావు పాలసీ రాదు, పాలసీ రాకపోతున్నావు అక్కడ మా మేనేజర్ నన్ను అరుచుకుంటది. ఎట్లైనా చేసి పాలసీ కట్టించుకొని పోవాలి మనం, ఇక తప్పటట్లేదు.
మధు గారు ఇంటర్వ్యూకి వచ్చింది మీరేనా?
అవునండి నేనే.
రండి, మేడం పిలుస్తుంది.
మధు గారు రండి, కూర్చోండి. ఎంబీఏ చేసిన తర్వాత టూ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు. ఆ టూ ఇయర్స్ లో మీరు ఏం చేసిర్రు? ఏం జాబ్ చేసిర్రు? ఏం ఎక్స్పీరియన్స్ లేదు.
మేడం, ఎంబీఏ తర్వాత కరోనా వచ్చింది మేడం, మొత్తం ఎక్కడ ఓపెనింగ్స్ లేవు మేడం, అందుకొరకే నాకు టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది మేడం.
కాదు మధు, ఎంబీఏలో పర్సంటేజ్ లేదు, అలా అని జాబ్ లో ఎక్స్పీరియన్స్ లేదు. మరి నీకు ఏ జాబ్ ఇవ్వాలి నేను?
ప్లీజ్ మేడం, మీరు అలా అనకండి మేడం, మీరే ఏ విధంగానైనా నాకు జాబ్ ఇప్పియండి మేడం, ప్లీజ్ మేడం.
కాదు మధు, కుదరదు నీకు జాబ్ ఇవ్వడం. నీకు జాబ్ ఇస్తే నాకు మా సీఈఓ సార్ నుంచి ఇంకా నన్ను జాబ్ లో నుంచి తీసేస్తారు.
ప్లీజ్ మేడం, మీరు అలా అనకండి మేడం, నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ మేడం. మా మరదల్ని మాకు పెళ్లి చేయమంటే మా అత్త మామ అస్సలు ఒప్పుకోవట్లేదు మేడం. జాబ్ ఉంటేనే పెళ్లి చేస్తా అంటారు. ప్లీజ్ మేడం, ఈ జాబ్ ఎలాగైనా నాకు కావాలి మేడం, ప్లీజ్ మేడం, దండం పెడతా, ప్లీజ్ మేడం, కాలు మొక్కుతా మేడం, కాలు మొక్కుతా madam, please madam, please madam.
సరే మధు, పెళ్ళంటాను మరదలంటాను, సెంటిమెంట్తో కొడతాను. సీఈఓకి నేను ఏదో ఒకటి చెప్పుకుంటా. ఇంకా రేపటి నుంచి జాయిన్ అవ్వు జాబ్లో.
భలే వేశార్రా ప్లాన్.
మధు, నీకు నేను జాబ్ ఇస్తున్నా కానీ ఇచ్చినట్టు కాదు. ఈ జాబ్ చాలా టఫ్ ఉంటుంది. మంత్ ఎండ్ వరకు టార్గెట్స్ రీచ్ అవ్వాలి. ఒకవేళ టార్గెట్స్ రీచ్ అవ్వకపోతే మాత్రం నీ జాబు పోతుంది, ఇంకా నీ ఇష్టం.
Thank you madam, thank you so much madam, thank you so much madam.
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
హలో, ఎక్కడున్నావు మధు? కుమార్ స్వామి క్లయింట్ ఉంటాడు అక్కడ, ఆయన ఇన్సూరెన్స్ చేయించుకుంటా అన్నాడు. వెళ్ళి ఇన్సూరెన్స్ కంప్లీట్ చేసుకొని రా.
హలో కుమారస్వామి గారా? ఎక్కడున్నారండి? బావి దగ్గర ఉన్నారా? సరేనండి, నేనే అటు వస్తున్నా, నేనే అటు వస్తున్నా, ఉండండి అక్కడికి వస్తున్నా. కుమారస్వామి గారు, కుమారస్వామి గారు, నమస్తే కుమారస్వామి గారు.
నమస్కారం సారు. ఏం సార్ గిట్లా చెల్లు?
మీరు ఒక పాలసీ తీసుకుంటా అన్నారట కదా.
సరే, పాలసీ గురించి చెప్పండి సారు. సరే సారు, కానీ కొంచెం ఈ ఒడ్డు చెక్కండి సారు, కొంచెం ఈ ఒడ్డు చెక్కండి సారు.
వడ్లీ ఎక్కాలా?
తొందరగా పోదాం సార్ ఇంటికి. ఇంటికి పోయి నీకు పాలసీ చేస్తా సారు.
ఈ నౌకరేందో ఈ కథ ఏందో, ఎప్పుడు మా పొలంలో నేను ఎప్పుడు వడ్డీ ఎక్కలేదు. కస్టమర్ నన్ను వడ్డీ ఎక్కువ అంటాండి ఏంది? ఏం చేద్దాం, వడ్డీ ఎక్కపోతానో పాలసీ రాదు, పాలసీ రాకపోతానో అక్కడ మా మేనేజర్ నన్ను అరుచుకుంటది. ఎట్లనే చేసి పాలసీ కట్టించుకొని పోవాలి మనం, ఇది తప్పటట్లేదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కుమారస్వామి గారు, వడ్డీ ఎక్కడ అయిపోయింది, పాలసీ కడదాం పారా, అదొకటి
పాలసా? చూద్దాం చూద్దాం చూద్దాం. పాలసా? చూద్దాం చూద్దాం చూద్దాం.
చూద్దామా?
कैसा लगा मेरा मजाक?
పొద్దాకా వడ్డీ ఎక్కించుకున్నాడు, పాలసీ కట్టమంటే చూద్దాం అంటాడు.
కృష్ణమూర్తి గారు, మాది ఇన్సూరెన్స్ కంపెనీ అండి, లైఫ్ ఇన్సూరెన్స్.
మీ పాలసీ గురించి మొత్తం వివరాలు చెప్పండి.
సరేనండి, మా కంపెనీ వచ్చేసి దర్దర్ కంపెనీ. మా కంపెనీ వచ్చేసి దర్దర్ కంపెనీ. ఇందులో మనం ఒక ఇన్సూరెన్స్ ఒక లక్ష రూపాయల ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకు లాస్ట్ మూమెంట్ లో మనకు ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఎంత వస్తుంది అంటే ట్వంటీ లాక్స్ వస్తుందండి. ట్వంటీ లాక్స్. ఇది ఏ కంపెనీ కూడా మనకు ఇట్లాంటి అమౌంట్ అనేది, హ్యూజ్ అమౌంట్ అనేది ఇవ్వదు. మా కంపెనీ మాత్రమే మీకు ట్వంటీ లాక్స్ ఇస్తుంది.
అంతా మంచిగానే ఉన్నది కానీ ఆ పాలసీ డబ్బులు నేను చచ్చిపోయినాక వస్తే నేను తినటోనా తాగటోన్నా, నాకెందుకే అది? వాని ముఖం చూడు. ఒకవేళ పాలసీ డబ్బుల కోసం వాడు నన్ను చంపినా చంపుతాడు. ఇప్పటికే నేను చెప్పినట్టు వింటలేడు, ఇప్పుడు నన్ను దేక్తనే దేక్తలేడు పూరా. ఆ పాలసీ డబ్బుల కోసం లేపేసినా లేపేస్తాడు. నీకో దండం, నీ దడదడ కంపెనీకో దండం, నీకో దండం, నీ దడదడ కంపెనీకో దండం. నన్ను ఇట్లా నాలుగు రోజులు బతకనియండి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏ పాలసీలు వద్దు నాయన.
అలా కాదండి, చాలా బాగుంటుందండి. ఇలా మస్తు క్లెయిమ్ రేషియో బాగుందండి. లాస్ట్ కు ఒక forty lakhs, fifty lakhs, one crore దాకా వస్తుంది, తీసుకోండి.
హలో, ఏమైంది మధు? కుమార్ స్వామి క్లయింట్ది పాలసీ కంప్లీట్ అయిందా లేదా? అప్డేట్ ఏమి ఇవ్వలేదు?
మేడం, కుమారస్వామి గారు పాలసా? కుమారస్వామి గారు పాలసీ చేయలేదు మేడం.
కాదు, జాబ్లో జాయిన్ అయ్యి త్రీ డేస్ అవుతుంది. కష్టం ఇంకా నువ్వు ఇట్లా త్రీ డేస్ అయ్యి కూడా వర్క్ కంప్లీట్ చేయకపోతే ఎట్లా? తీసేస్తావు నిన్ను జాబ్లో నుంచి.
మేడం ఒక్క ఛాన్స్ మేడం, చేపిస్తా మేడం, ఖచ్చితంగా చేపిస్తా మేడం. ఒకే ఒక ఛాన్స్ మేడం, ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం. కస్టమర్లు ఒక్క పాలసీ కూడా చేస్తలేరు. అక్కడనో మా మేడం నుంచి నాకు టార్చరు, ఊరికే ఫోన్ చేసి పాలసీ చేసినావా, పాలసీ చేసినావా, చేసినావా, చేసినావా అని టార్చర్ నాకు. వీళ్ళు ఒక్క పాలసీ కూడా చేస్తలేరు. ఇప్పుడు ఎట్లా?
హలో, దడదడ కంపెనా? హలో, దడదడ కంపెనా?
ఆ చెప్పండి సార్.
మా బాబాయ్ చనిపోయి ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు పాలసీ డబ్బులు వస్తలేవు. అప్పుడు ఏం చెప్పినావు నువ్వు?
కాపాడండి నన్ను. ఓయమ్మ.
సార్ సార్ ఆ పాలసీ నేను చేపియలే సార్. నాకంటే ముందు ఇంకో ఎంప్లాయీ ఉన్నాడు సార్, అతను చేపించిండు సార్.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తామని అన్నావు, డబ్బులు వస్తాయన్నావు, ఇంతవరకు డబ్బులు రాలేదు. మీ మేనేజర్ తిన్నాడా, నువ్వు తిన్నావా డబ్బులు? నువ్వు మీ ఆఫీస్కి వచ్చిందనుకో మామూలుగా ఉండదు మరి. నేనేం చేస్తానో నాకే తెలియదు. మామూలుగా ఉండదు మరి. నేనేం చేస్తానో నాకే తెలియదు. ఆ, నా డబ్బులు నాకు ఇప్పిస్తావా, లేకుంటే మీ ఇన్సూరెన్స్ కంపెనీ కాడ వచ్చి నేను మొత్తం ఆగమాగం చేయను, వంద మందిని పట్టుకొని వస్తా. నువ్వు ఆ రోజు డబ్బులు కట్టేటాకనేమో మా ఎంబడి తలిగినావు, ఇప్పుడేమో మీ ఎంబడి తలగాలి. మేము పాలసీలు చేపించేటప్పుడు మంచిగా మాట్లాడతారు, మాతో తిరుగుతారు. ఇప్పుడు మేము ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు మా మా ఎంబడి ఉండరు, ప్రాబ్లం క్లియర్ చేయరా? ఆగు, నేను వస్తాను, ఆగు. నేను వంద మందితో నచ్చి నీ సం మీ సంగతి చెప్తా, ఆగు. ఆ? మీరు ఏందో నేను చూపిస్తా.
వాడెవడో పాలసీ చేపిస్తే నన్ను ఇది తిడతా లేదు వీళ్ళు. అరే నేనేం చేసినా? డబ్బులు క్లెయిమ్ కాకపోతే నన్ను తిడతారు, నేను చేపియలే కదా పాలసీ. ఓ దేవుడా, ఈ టార్చర్ అంతా ఘోరంగా ఉన్నది. జాబ్ ఏందో, ఈ కథ ఏందో.
హలో మధు, ఏమైంది?
ఆ మేడం చెప్పండి మేడం.
పాలసీలది కాదు, నేను అడిగేదాకా ఏం చెప్తలేవు, అప్డేట్స్ ఏమి? ఎన్ని రోజుల నుంచి చూడాలి నేను? చేస్తావా చేయవా కంటిన్యూ? పాలసీస్ ఒక్కటి కూడా క్లియర్ కాలే నీకు. ఇప్పటికి ఫైవ్ డేస్ అవుతుంది చేసి నువ్వు జాబ్.
మీకో దండం, మీ జాబ్కో దండం, మీ కంపెనీకో దండం. నేను ఈ రోజు నుంచి జాబ్ మానేస్తానా.
ఎందుకు?
నేను ఒక బిజినెస్ పెట్టుకుంటా, చిన్నది ఒక కిరాణా కొట్టు పెట్టుకొని బతుకుతా, అంతేగాని నీ జాబ్ మాత్రం చేయ మేడం.